అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
December 7, 2024 రోజున కరీంనగర్లోని రేకుర్తిలో గల St.GEORGE నినోస్ బ్లాక్ సిబిఎస్లో చిన్నారులకు ఫలాలు మరియు కూరగాయల ప్రాముఖ్యతను తెలియజేయడానికి మార్కెట్ను నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల కూరగాయలను తీసుకువచ్చి రైతుల వేషధారణలో మార్కెట్ను నిర్వహించారు. తద్వారా జీవితంలో ముఖ్యమైన తాజా మరియు పోషక విలువలు కలిగిన కూరగాయల గురించి అవగాహన కలుగుతుందని, రైతులు తాము పండించిన పంటను, పండ్లను, కూరగాయలను ప్రత్యక్షంగా విక్రయించడంతో నాణ్యత గల ఉత్పత్తులు లభిస్తాయని విద్యార్థులకు అవగాహన వస్తుందని పాఠశాల చైర్మన్ పి ఫాతిమారెడ్డి గారు తెలిపారు. విద్యార్థిని విద్యార్థుల్లో సేవాతత్వం అలవర్చేందుకు ఈ కూరగాయలు, పండ్లను ఓ వృద్ధుల ఆశ్రమానికి పిల్లల ద్వారా అందించడం జరిగిందని అన్నారు. విద్యార్థులకు విభిన్నమైన జీవనశైలికి కావలసినటువంటి కార్యకలాపాల ద్వారా అవగాహన వస్తుందని అన్నారు. అందుకే కూరగాయలు, ఫలాలు మార్కెట్ను నిర్వహించామని ఇన్ఛార్జ్ సంగీత గారు తెలిపారు. St.GEORGE CBSE and Paramita విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పి ఫాతిమారెడ్డి గారు పండ్లు, కూరగాయలు మార్కెట్లో పాల్గొని అవగాహనను పెంచుకున్న విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఇలాంటి ఆలోచన చేసి మంచి కార్యక్రమాన్ని తీసుకువచ్చిన విద్యార్థులకు అవగాహన కల్పించిన ఇన్ఛార్జ్ సంగీత గారిని అలాగే అధ్యాపకులను అభినందించారు. విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే ఇలాంటి మంచి కార్యక్రమాలను మున్ముందు మరెన్నో చేపట్టాలని సూచించారు. అలాగే కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్ను నిర్వహించిన అనంతరం విద్యార్థిని విద్యార్థులు ఆ కూరగాయలు, పండ్లను ఓ అనాథ వృద్ధ ఆశ్రమంలో ఇవ్వడం వారి ఉదారతను చాటుకోవడం చాలా అభినందనీయమని, విద్యార్థిని విద్యార్థుల్లో సామాజిక సేవాపరమైన తాత్పర్యతను పెంపొందించడంలో అలాగే వారి కార్యక్రమాలకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని డాక్టర్ పి ఫాతిమారెడ్డి గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సంగీత గారితో పాటుగా అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేపడతామని అన్నారు. For more updates, for more videos, please subscribe, like and share. అస్సలాము అలైకుం. నమస్కారం. ధన్యవాదాలు.